మన రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకొని దించేయడమే. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్, మన పాతకాలపు ఎండు రొయ్యల పులుసు అయితే పులుసు అంటే మనము ఎక్కువ షేర్వా పెట్టుకోవద్దు, ఇలాగే మనం కొంచెం గట్టిగానే పెట్టుకోవాలి. వేడి వేడి రైస్లోకి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. Hi friend, welcome back to my channel. మీరు చూస్తున్నది హారిక కిచెన్. ఫ్రెండ్ చూడండి, ఈ రోజు అయితే పాతకాలపు నాటి ఎండు రొయ్యల పులుసు అయితే చేస్తున్నా. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మా చాలా అంటే చాలా కూడా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి నేను ఎలా చేస్తానో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీడియోలోకి రెసిపీలోకి అయితే వెళ్దాం వెళ్దాం. ఏం చేద్దామంటే ప్యాన్ పెట్టేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి మనం ఈ ఎండు రొయ్యలు తీసుకున్నాం కదా, ఈ రొయ్యల్ని మనము కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. వేయించుకుంటే ఇలా తోకలు ఈకలు ఉంటాయి కదా, ఇలా మూతికాడ మీసాలు అంటారు, ఇవి అనామాత్రం ఇట్లా ఇట్లా అనగానే ఇరిగిపోతాయి అన్నట్టు. కొద్దిగా లైట్గా వేయించుకొని తీసేసుకుందాం, ఎక్కువ వేయించొద్దు. లైట్గా వేయించుకొని తీసేసుకుందాం, ఎక్కువ వేయించొద్దు. లైట్గా వేయించుకున్నాం కదా, ఒక ప్లేట్లో తీసుకుందాం. చూడండి, వేడి మీదనే ఏం చేయాలంటే ఇలా తీసేయాలన్నట్టు. ఇలా చూడండి, మనం గిన్నెలు అయితే తీసుకున్నాం కదా ఒక ప్లేట్లో పక్కన తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇలా మూతుల కాడ ఇలా తెంపేయాలి అన్నట్టు. మూతుల కాడ ఇలా తోకల కాడ ఇలా తెంపేసి మనం ఇక్కడ ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి, వాటర్లో వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాలన్నట్టు. చూడండి, ఇలా అనంగానే ఇరిగిపోతాయి అన్నట్టు. ఎంత మంచిగా స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. కొంతమందికి అయితే కొంతమంది అయితే ఇష్టపడరు, ఈ స్మెల్ చూసే తినరు అన్నట్టు. కానీ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి, వేడి వేడి రైస్లోకి, అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది అన్నట్టు. చూడండి, ఇలా తీసుకుంటూ ఇలా వాటర్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్, నాకు ఇవి తోకలు ఈకలు తీసిన దాకా నా తల పానం అయితే తోకకొచ్చింది అన్నట్టు. ఎంత అంటే బాగా అంటే బాగా లేట్ అవుతుంది అన్నట్టు. ఈ తోకలు గిన్నె అన్నీ తీసేసరికి ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే పట్టింది నాకైతే. చూడండి, ఇదంతా వేస్ట్ ఇట్లా వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇగో మనం తీసిన తర్వాత ఇగో ఇలాగా మనం వాటర్లో ఇలా నానబెట్టుకుంటాం కదా, ఇలా కొంచెం లావుగా అవుతాయి అన్నట్టు. చూడండి ఎంత మంచిగా లావు నేను ఇటు తీసుకుంటూ వాటర్లో వేసుకున్నాం కదా. చూడండి, మన పచ్చి రొయ్యల టైప్ అయితే అవుతాయి అన్నట్టు. చూడండి, కొంచెం కొంచెం ఇలా లావుగా అవుతాయి.
ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే నానబెట్టుకుందాం. ప్యాన్ అయితే పెట్టుకున్న నేనైతే నూనె వేసుకుందాం. కాగింది కదా, ఆనియన్స్ వేసుకుందాం ఫస్ట్. వేగాయి. మనము ఇలా నానబెట్టుకున్న ఎండు రొయ్యలు అయితే వేసుకుందాం. మనం ఎండు రొయ్యలు వేసుకోకముందు ఆనియన్స్లో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఎండు రొయ్యలు వేసిన అన్నట్టు. మనము రొయ్యలు టమాటాలు వేసుకున్నాం కదా ఆనియన్స్లో, మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతున్నాయో టమాటాలు అయితే. మనము ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన దాకా అయితే మూత పెట్టేద్దాం. టమాటాలు అయితే మంచిగా అయితే మగ్గాయి. ఇందులో మసాలాలు వేసుకుందాం. వన్ టీ స్పూన్ ధనియాల పౌడి ధనియాల పౌడర్ వేసుకుందాం. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. స్పైసీ గురించి గరం మసాలా వేసుకుందాం కొద్దిగా. మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము చింతపండు రసం వేసుకుందాం. పులుసుకు మాత్రం రొయ్యల పులుసుకు కంపల్సరీ చింతపండు రసం అయితే వేయాలి. చూడండి, నేనైతే చింతపండు రసం ఇలా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకుందాం. కావలసుకున్న వారు ఎక్కువ చింతపండు రసం పుల్లగా తినేవారు ఎక్కువ వేసుకొని కూడా తినొచ్చు. కొద్దిగా దగ్గరకు వచ్చిన దాకా అయితే ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. మన రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకొని దించేయడమే. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్, మన పాతకాలపు ఎండు రొయ్యల పులుసు అయితే, పులుసు అంటే మనము ఎక్కువ షేర్వా పెట్టుకోవద్దు, ఇలాగే మనం కొంచెం గట్టిగానే పెట్టుకోవాలి. వేడి వేడి రైస్లోకి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.